హలో అండి, welcome to sumanjali silks అండి. మా స్టోర్ అయితే తెలుసు కదా, కొత్తపేట పీవీటీలో ఉంటుందండి. పీవీటీలో మనకి ఫస్ట్ ఫ్లోర్. ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకి లేటెస్ట్ వచ్చిన డోలా సిల్క్, అట్లాగే మనకి పట్టులో కూడా మనకి పట్టు స్టైల్లో వెరైటీస్ వచ్చేసాయండి కట్ వర్క్లో. అట్లాగే మనకి లెనిన్స్లో కూడా మనకి కొత్త వెరైటీ వచ్చేసింది. అవన్నీ కూడా ఈరోజు వీడియోలో చూపిస్తాను. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేయబడుతుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటే ఏముండదు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. పీవీటీ మార్కెట్లో ఉంటుంది స్టోర్ వచ్చేసి సుమాంజలి సిల్క్స్, షాప్ నెంబర్ వచ్చేసి one zero eight one zero nine. ఈరోజు వీడియోలో ఒకసారి కలెక్షన్ ఏముందో చూసేద్దాం. ఫస్ట్ ఏంటండి, ఇది వచ్చేసి మనకి లెనిన్ శారీస్, మనకి చాలా బాగుంటుంది. అంటే కూడా మనకి ఇట్లా షిబోరి డిజైన్ లాగా వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది, మల్టీ కలర్లో వస్తుంది. ఇది శారీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి అంతా కూడా బ్లాక్ ఉంటుంది. బ్లాక్ మీద మనకి రెడ్ కలర్ షిబోరి డిజైన్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు అంటే శారీ చాలా బాగుంటుంది. మనకి టూ సైడ్స్ ఇట్లా కడ్డీ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్లోనే కడ్డీ బార్డర్ వస్తుంది. చూసుకోవచ్చు. మనకి బ్లాక్ మీద ఇట్లా రెడ్ కలర్ కాంబినేషన్ చాలా బాగా కనిపిస్తుంది, చాలా క్లాసీ ఉంటుందండి. అట్లాగే మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. టూ సైడ్స్ కడ్డీ బార్డర్ ఉంటుంది. పళ్ళులో కూడా మనకి సీక్వెన్స్ పళ్ళు వస్తుందండి. పళ్ళు అనేది కొంచెం హైలైట్ చేశారు శారీలో. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా షిబోరి డిజైన్తో పాటు సీక్వెన్స్ డిజైన్ కూడా వస్తుంది. ఇది ఇదంతా కూడా మనకి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. మనకి శారీలో వచ్చింది కదా డిజైన్, ఆ కలర్ అనేది మనకి బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వచ్చేస్తుంది. దీంట్లో మనకి చాలా కలర్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ ఒక టెన్ కలర్స్ దాకా అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. ఇది మనకి శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. నైన్ ఫిఫ్టీ ఉంటుంది. మనకి షిప్పింగ్ కావాలనుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగే ఉంటుంది. మీరు స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం స్టోర్కి వచ్చేసేయండి. లేదు లాంగ్లో ఉన్నామంటే మాత్రం మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా పెట్టాం కాబట్టి ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి మన స్టోర్లో వచ్చేసి మాత్రం. మేము రెగ్యులర్గా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది కదా ప్రతిరోజు కూడా. నెక్స్ట్ కలర్ అండి, ఇది వచ్చేసి గ్రీన్. గ్రీన్కి మనకి వైలెట్ కలర్ కాంబినేషన్లో షిబోరి డిజైన్ వస్తుంది. ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి. రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఇది. మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. మీరు ఎటువంటి భయం లేకుండా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. మీ శారీ అయితే బుక్ చేసుకున్న శారీ మీకు రీచ్ అయ్యేంత వరకు కూడా మాదే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. మీ శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా మాదే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కంపల్సరీ మీ శారీ అయితే మీకు రీచ్ అవుతుందండి. పళ్ళు వచ్చేసి సీక్వెన్స్ పళ్ళు. మీకు చెప్పినట్టు దీంట్లో షిబోరి డిజైన్ కూడా వస్తుంది. పళ్ళులో సీక్వెన్స్ లైన్స్తో పాటు బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి శారీలో వచ్చింది కదా షిబోరి డిజైన్ అనేది, ఆ కలర్ మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయండి. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఇది. ఇది మీకు గిఫ్ట్ పర్పస్ అయినా మీరు కట్టుకోవడానికైనా కూడా చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్, అంటే ఏజ్తో సంబంధం లేదు, ఎవరైనా కూడా కట్టుకోవచ్చు ఈ శారీని. లైట్ వెయిటే ఉంటుంది అట్లా కూడా, మళ్ళీ వాషబులే. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ, నావీ బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది. మంచి కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా. మీరు క్లియర్గా చూసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు. పళ్ళులో అన్ని శారీస్ కూడా మనకి సీక్వెన్స్ లైన్స్ అనేది వస్తుంది. మీరు చూస్తున్నారు క్లియర్. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ డిజైన్, ఇదంతా కూడా సీక్వెన్స్ డిజైన్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్టీన్ నైన్ ఫిఫ్టీ. మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ కాబట్టి మీరు ఆన్లైన్ కూడా చెప్పినట్టు పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో. ఇది కూడా కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది బాగలేదు అనే దానికి ఏం లేదు, చాలా బాగున్నాయి అన్ని కలర్స్ కూడా. ఇక్కడ మనకి షిబోరి డిజైన్ కూడా యాడ్ అయింది కాబట్టి చాలా క్లాసిక్ అనిపిస్తుంది. రేట్ వైజ్ కూడా రీజనబుల్ అండి. ఇది ఏజ్ వాళ్ళకైనా కూడా కట్టుకోవచ్చు ఈ శారీ వచ్చేసి. ఇది పళ్ళు, సీక్వెన్స్ పళ్ళు ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఏ శారీకైనా కూడా మనకి షిబోరి డిజైన్ ఏదైతే కలర్ ఉందో అది మనకి బ్లౌజ్ రావడం జరుగుతుందండి. ఇది బ్లౌజ్. దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయి. మీరు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి వీడియోని, ఎందుకంటే మంచి కలెక్షన్ ఉంది ఈరోజు వీడియోలో. ఈ రోజనే కాదు, మనం ప్రతిరోజు కూడా మనకి కొత్త కొత్త అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది కదా. అట్లాగే మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇట్లాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ముందుకు తొందరగా వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మనకి ఎల్లో షేడ్, మస్టర్డ్ ఎల్లో షేడ్కి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్లో వస్తుంది, వైలెట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది పళ్ళు. మీకు చెప్పినట్టు అన్ని శారీస్ కూడా పళ్ళులో సీక్వెన్స్ లైన్స్ అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. కలర్స్ అయితే చాలా ఉన్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి. క్లియర్గా చూపిస్తున్నాను. శారీ పళ్ళు బ్లౌజ్ అన్ని కూడా క్లియర్గా చూపిస్తున్నాను కాబట్టి మీరు క్లియర్గా చూసుకున్న తర్వాత ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మనకి డార్క్ పర్పుల్ శారీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా దాని కాంబినేషన్లో మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది షిబోరి డిజైన్ అనేది. చాలా లైట్ వెయిట్ ఉందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ సేమ్ మీకు మధ్యలో వచ్చిన డిజైన్ అనేది కలర్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. ఇది చూడండి చాలా బాగుంది, అన్నిటికంటే బెస్ట్ కలర్ అని చెప్పుకోవచ్చు. ఇది సూపర్ కలర్ ఇది. ఇది రెడ్ అండ్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా. కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ ఉండండి అన్నీ కూడా. మీరు క్లియర్గా చూసుకోండి, చూసుకున్న తర్వాత ఆర్డర్ పెట్టేసుకోండి మీరు. ఇది వచ్చేసి మనకి కాఫీ షేడ్ అండి. కాఫీ షేడ్ అంటే డార్క్ పర్పుల్ షేడ్లో దానికి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు సీక్వెన్స్ మీకు చెప్పినట్టు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్. దీంట్లో మనకి లాస్ట్ కలర్ అండి ఈ డిజైన్లో. Only nine fifty free shipping అండి. మీరు కావాల్సిన తొందరగా బుక్ చేసేసుకోండి. మనకి ఓన్లీ సింగిల్ సెట్ మాత్రమే అవైలబుల్ ఉంది ప్రజెంట్గా అయితే. ఇది వాయిలెట్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్లో.
సీక్వెన్స్ పళ్ళు, సేమ్ మనకి బ్లౌజ్ ప్లెయిన్. ఇవన్నీ కూడా మనకి only nine fifty free shipping అండి. నెక్స్ట్ వెయిట్ అండి, ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ పట్టులా ఉంటుంది, లైట్ వెయిట్ పట్టులా ఉంటుంది. మనకి బార్డర్లు వచ్చేసి ఇట్లా మనకి కట్ వర్క్ బార్డర్ అని వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుందండి, మనకి పట్టు స్టైల్ లా వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది స్మూత్ ఉంటుంది క్లాత్ అనేది. మనకి బార్డర్ కూడా చాలా బాగుంది. టూ సైడ్స్ మనకి కట్ వర్క్ బార్డర్ అని వచ్చేస్తుంది. అలాగే మనకి బార్డర్లో కూడా ఈ బటర్ఫ్లై డిజైన్ అని కూడా వచ్చిందండి. చాలా బాగుంటుంది, మనకి పట్టులా వస్తుంది శారీ అనేది. సరే శారీ క్లియర్గా చూసుకోండి. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. మీకు దీంట్లో సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వీవింగ్ బూటా ఉంటుంది. మీకు కనిపించే ఈ బూటా అంతా కూడా వీవింగ్ ఉంటుందండి. ఇదంతా కూడా వీవింగ్లో వచ్చేస్తుంది. మీకు చెప్పినట్టు ఇలా మనకి కట్ వర్క్ కూడా వచ్చేస్తుంది టూ సైడ్స్ ఈ విధంగా. చాలా బాగుంది, చాలా క్లాసీ ఉంది ఇది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, పట్టులా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. లైట్ వెయిట్, ఇది కూడా మనకి వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. అసలు పళ్ళు అయితే చాలా హైలైట్ ఉంది దీంట్లో. మనకి బార్డర్లో వచ్చింది కదా, కట్ వర్క్ మీదనే మనకి బటర్ఫ్లై డిజైన్ వచ్చింది కదా, ఆ డిజైన్ అనేది, ఆ బటర్ఫ్లై అనేది మనకి పళ్ళులో చాలా పెద్దగా వచ్చింది. ఇది పళ్ళు చాలా బాగుందండి. మనకి బటర్ఫ్లై డిజైన్ చాలా సేల్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఈ బూటా వస్తుందండి. మనకి ఎంత బ్లౌజ్లో వచ్చేసి గోల్డ్ బూటా ఉంది. శారీలో ఏంటంటే ఒకటి గోల్డ్, ఒకటి సిల్వర్ బూటా ఉంది. బ్లౌజ్లో మాత్రం అంతా కూడా మనకి గోల్డ్ బూటా వచ్చేస్తుంది. అట్లాగే హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా బార్డర్ వచ్చేసి కట్ వర్క్ బార్డర్ ఉంటుంది. ఇదంతా కూడా హ్యాండ్స్కి వచ్చే బార్డర్. ఇదంతా కూడా బ్లౌజ్. మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసి only sixteen fifty free shipping ఉంటుందండి. మెటీరియల్ మాత్రం మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది, పట్టులా ఉంటుంది. మనకి చెప్పాలంటే ఒక విధంగా చెప్పాలంటే మనకి ఫ్యాన్సీ లాగా ఉంటుంది, అట్లాగనే మనకి పట్టులా కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. డిజైన్ అయితే మనకి ఫ్యాన్సీ డిజైన్, క్లాత్ వచ్చేసి మనకి పట్టు స్టైల్ ఉంటుంది. దీంట్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి కలర్స్ దీంట్లో only sixteen fifty free shipping ఉంటుందండి. మీరు కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసేసుకోండి. ఇది కూడా మనకి సింగిల్ సెట్ మాత్రమే అవైలబుల్ ఉంది దీంట్లో. నెక్స్ట్ కలర్, ఇదో కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. పింక్, పీచ్ పింక్ లా వస్తుంది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ కూడా. దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. బ్లాక్ అయితే చాలా బాగుందండి, చాలా అదిరిపోయింది బ్లాక్ అయితే, చూసుకోవచ్చు. ఇది బ్లాక్. దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ అవైలబుల్ అండి. Only sixteen fifty free shipping అండి. నెక్స్ట్ వెయిట్ అండి, ఈ రోజు వీడియోలో ఇది మాత్రం హైలైట్ శారీ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది అసలు. ఫ్యాబ్రిక్ వచ్చేసి లైట్ వెయిట్ పట్టులా ఉంటుంది. మనకి రేట్ అయితే చాలా రీజనబుల్ అండి. ఈ డిజైన్ కూడా మనకి లేటెస్ట్ డిజైన్ ఇది. మనకి బార్డర్లెస్ శారీస్ ఇవి. అంటే కాకపోతే ఏంటంటే మనకి బార్డర్ వచ్చే ప్లేస్లో ఈ మనకి ఈ ట్రీస్ డిజైన్ అనేది వస్తుంది. ఒకసారి శారీ క్లియర్గా చూసేద్దాం. ఈ డిజైన్ మీకు అప్ అండ్ డౌన్లో సేమ్ ఈక్వల్గా వచ్చేస్తుంది.
మనకి ట్రీ డిజైన్ ఉంది కదా, ఈ ట్రీ డిజైన్ అంతా కూడా మనకి అప్ అండ్ డౌన్లో ఈక్వల్ వచ్చేస్తుంది. మనకి మెటీరియల్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ పట్టులా ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో, టెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. టెన్ కలర్స్ కూడా చాలా సూపర్ కలర్స్ ఉంటాయి. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ఇది శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఒకసారి క్లియర్గా చూసుకోండి, చూసుకున్న తర్వాత ఆర్డర్ పెట్టేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి దీంట్లో ఫిఫ్టీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. యాభై పీసులు వచ్చాయి దీంట్లో మనకి. రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. శారీ మధ్యలో మాత్రం మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఒకసారి మెటీరియల్ కూడా చూసుకోవచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. పట్టులా ఉంది అసలు చెప్పాలంటే, పట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇట్లా మనకి టచ్ చేస్తుంటే మాత్రం మనకి పట్టు ఫీల్ అనేది వచ్చేస్తుంది. మీకు చెప్పినట్టు టూ సైడ్స్ మనకి ఇట్లా ట్రీ డిజైన్ అనేది వచ్చేస్తుంది. చాలా క్లాసీ ఉంది ఆ డిజైన్. మీకు రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. మీకు రేట్ నేను చెప్తాను. శారీ మొత్తం కూడా మనకి విధంగా వచ్చేస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి రాణి పింక్ కలర్. ఇది పళ్ళు వచ్చేసి లైన్స్ ఉంటుందండి. ఇది పళ్ళు పాటు, పళ్ళులో లైన్స్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి ఈ ఫ్లవర్ డిజైన్ అంతా కూడా వీవింగ్లో వచ్చేస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది ఇది. బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీంట్లో మనకి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది మన శారీ ప్రైస్ వచ్చేసి ఇది జస్ట్ ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. చాలా రీజనబుల్ ఇది. మీరు తొందరగా బుక్ చేసేసుకోండి. ఓన్లీ ఫిఫ్టీ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీరు కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసేసుకోండి. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మీకు అన్ని శారీస్ కూడా నేను బ్లౌజ్ అనేది చూపిస్తాను. కాంట్రాస్ట్ వస్తుంది అన్ని బ్లౌజెస్ కూడా. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్, ఆరెంజ్కి వచ్చేసి మనకి పర్పుల్ బ్లౌజ్ వస్తుందండి. మీరు క్లియర్గా చూసుకోండి, చూసుకున్న తర్వాత ఆర్డర్ పెట్టేసుకోండి. ఫిఫ్టీ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. Only sixteen fifty free shipping అండి. నెక్స్ట్ కలర్ పర్పుల్, పర్పుల్కి మనకి కలర్ వచ్చేసి blouse colour peach. Only sixteen fifty free shipping అండి. చాలా బాగుంది మనకి శారీస్ అయితే మంచి రీజనబుల్ వచ్చేస్తుందండి. మనకి స్టాక్ కూడా ఫిఫ్టీ పీసెస్ ఉన్నాయి కాబట్టి మీరు తొందరగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి గ్రీన్, గ్రీన్కి మనకి navy blue colour blouse. Sari quality అయితే చాలా బాగుందండి. మనకి సేమ్ పట్టు ఫీల్ వస్తుంది. లైవ్గా అయితే సేమ్ పట్టు శారీ చూసినట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్కి మనకి బ్లౌజ్ వచ్చేసి పింక్. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. టెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. నెక్స్ట్ కలర్ మెంతి ఎల్లో. అన్ని బ్లౌజెస్ కూడా మనకి కాంట్రాస్ట్ రావడం జరిగింది. ఈ శారీకి మెంతి ఎల్లోకి మనకి పర్పుల్ బ్లౌజ్, ఇది బ్లౌజ్.
Only sixteen fifty free shipping ఉంటుంది. మీరు కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసేసుకోండి. పీవీటీ మార్కెట్లో ఉంటుంది షాప్ వచ్చేసి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి one zero eight one zero nine. Two shops ఉంటాయండి, నూట ఎనిమిది నూట తొమ్మిది టూ షాప్స్ ఉంటాయి మనకి. సుమాంజలి సిల్క్స్ ఉంటుంది షాప్ నేమ్ వచ్చేసి. ఇది బ్లౌజ్ నావీ బ్లూ శారీ, మనకి మెంతి ఎల్లో బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి మనకి రెడ్ కలర్, మనకి రస్ట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది ఇది శారీ. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి, మంచి కలర్స్ అన్నీ కూడా. ఈ కలర్కి మనకి బ్లౌజ్ వచ్చేసి blue colour, navy blue colour blouse. Next colour ఈ పీచ్ కలర్, పీచ్ కలర్కి మనకి బ్లౌజ్ వచ్చేసి బ్లూ షేడ్ అండి, కొంచెం పర్పుల్ అండ్ బ్లూ షేడ్లో వస్తుంది. ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి, చాలా రీజనబుల్ ఇది ప్రైస్ అయితే. మీరు తొందరగా బుక్ చేసేసుకోండి. ఫిఫ్టీ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ కలర్ మనకి నావీ బ్లూ. ఈ బ్లూ వేరు ఈ బ్లూ వేరు అండి, మీరు చూసుకోవచ్చు క్లియర్గా. ఇది కొంచెం పర్పుల్ షేడ్ వస్తుంది, ఇది ఎగ్జాక్ట్గా నావీ బ్లూ కలర్. దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ షేడ్ అండి ఇది. ఇవన్నీ కూడా మనకి దీంట్లో కలర్స్ అండి. శారీ అయితే చాలా బాగుంది, చాలా క్లాసీ ఉంది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఇది. కాబట్టి మీరు తొందరగా బుక్ చేసేసుకోండి. Only sixteen fifty free shipping అండి. వీ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని షేర్ కూడా చేయండి. అట్లా మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇట్లాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మేము ముందుకు వచ్చేస్తాయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.